అర్చకత్వం అనేది దైవ సంబంధమైన మహత్కార్యమని, అది భగవంతుని వరంగా దక్కుతోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభిప్రాయపడ్డారు. అటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు సకల లోకాల క్షేమాన్ని కాంక్షిస్తూ పూజా కైంకర్యాలను అనుసరించాల్సిన గురుతర బాధ్యత అర్చకులపై ఉంటుందని అన్నారు. ఏలూరు తూర్పు వీధి శివయ్య గుడి సందులో వేంచేసి ఉన్న ఓం నమఃశివాయ శ్రీరామ మందిరాన్ని శుక్రవారం Eluru M L A Badeti Chanti, A P S R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu సందర్శించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆ ఆలయానికి అర్చకులుగా నియమితులైన ఆర్ శ్రీనివాస్ చక్రవర్తికి అర్చక ఉద్యోగ నియామక పత్రాన్ని వారు అందించారు. కార్యక్రమంలో ఆలయ ఈవో రాధా తదితరులు పాల్గొన్నారు.
రాజ్యలక్ష్మీశ్చ మంగళం మంగళం. లక్ష్మణస్వామికి రామభక్తమేవం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వకం భువం శరపరోధ్యాతా ధ్యానంద వ్యాప్యనారాయణకులం భాతి విశ్వస్యాగధనం తస్యాంతే సుదురకం సోమేకామాం కామకామాయ మహ్యో కామేశ్వరో వై శ్రవణనారాయణస్య అనంతానందభుజస్తు ఆది హనుమత్ లక్ష్మణ పరివార సమేతా సన్నిధౌ రామాయుష్యాభివృద్ధిరస్తు. భవస్య రాధారామస్య
ప్రాయశ్చిత్తం దినే దినే కదాయానకృత సర్వకార్యేషు సర్వదా దిగ్విజయార్థమస్తు.
దినే ఉన్నత
పశ్యత విశ్వమానయత వరుణో జాతవేద.
రావణో విశ్వజర్షానాశుద్ధేః.
వేల ఆరు వందల ఇరవై రూపాయలు వస్తుందని అన్న చెప్పామండి. మా వారు కూడా కొద్దిగా మీరు ట్రై చేస్తే ఆ ఐదు వేలు వచ్చేస్తాయి. అది ఒకసారి మీరు. జై శ్రీరామ్. ఓం నమ శివాయ శ్రీరామ మందిరం. దీన్ని అందరూ కూడా శివయ్య గుడి అంటారు. నూట పది సంవత్సరాల క్రితం ఈ గుడి నిర్మించడం జరిగింది. ఈ గుడి నిర్మాణం జరిగిన తర్వాత ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఈ గుడి శిథిలావస్థకు వచ్చింది. అప్పటి నుంచి కూడా అనేక ప్రయత్నాలు చేసాం. ఆ ప్రయత్నాలు సఫలీకృతం కాలేదు. ఈ మధ్య అంటే ఒక ఐదు సంవత్సరాల క్రితం చేసిన కృషి వలన, భక్తుల యొక్క కృషి వలన ఈ దేవాలయాన్ని పునర్నిర్మించడం జరిగింది. పునర్నిర్మాణం జరిగిన దగ్గర నుంచి, ప్రతిష్ఠ జరిగిన దగ్గర నుంచి కూడా ప్రతి భక్తుడి యొక్క కోరిక తీరుస్తున్నారు ఆ సీతారాములు. అంతేకాదు, ఈ గుళ్ళో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎక్కడా ఏలూరు గ్రామంలో ఎక్కడా లేని విశ్వసేనుల వారు ఇక్కడ ఉన్నారు. విశ్వసేనుల వారు అంటే మన ఆ, వైష్ణవ మతం తీసుకున్న వారందరికీ కూడా శైవ మతంలో వినాయకుడు ఎంతో, వైష్ణవ మతంలో విశ్వసేనులు అంత. ఆ విశ్వసేనుల మందిరం ఎవరూ నిర్మించలేకపోయారు. కానీ ఈ దేవాలయంలో విశ్వసేనుల మందిరం నిర్మించడం జరిగింది. ఓన్లీ శ్రీరామనవమి మాత్రమే కాకుండా అనేక కార్యక్రమాలు, విశ్వసేనుడికి జయంతి చేస్తాము. అదేవిధంగా చక్ర తల్వార్ స్నానాలు, చక్ర తల్వార్కి జయంతి చేస్తున్నాం. అంతేకాదు ఆంజనేయ స్వామికి మన వెనకాలే ఉన్నారు మాధురి రాజేష్ అని, వాళ్ళ ప్రతి వారం కూడా మన రా- హనుమంత్ హనుమంతుడికి పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తారు. అంతేకాకుండా జ- హనుమత్ జయంతి, హనుమత్ కళ్యాణం, హనుమత్ వ్రతం ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా బనియల్ రాము గారు అంటాం, గుగ్గిలం రాములింగేశ్వరరావు వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఈ సందులో ఉన్న ప్రతి ఒక్కరూ మాడా సుబ్బారావు అని, మద్దుల నాగేష్ కుమార్ గారు అని, లేదనుకుంటే ప్రతి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుతానికి వాళ్ళ యొక్క కృషి అపారం. అంతేకాదు ఈ రోజున ముఖ్యంగా మా అర్చక స్వామికి ప్రభుత్వం గుర్తించి అర్చకత్వాన్ని ప్రసాదించిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బడేటి చంటి గారికి, అదేవిధంగా రెడ్డి అప్పలనాయుడు గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. జై శ్రీరామ్.